నమస్తే అండి, మంచి అంశం తీసుకున్నారు. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అంశము జిల్లాల బార్డర్లు సెట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. నేను కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీగా మేము ముందు నుంచి చెప్తున్నాం, చాలా అశాస్త్రీయంగా సార్కు మీరు అన్నట్టు ఓ రాత్రిలో ఏదన్నా ఆలోచన వస్తే ఆ రాత్రి తెల్లారే వరకు ఆ నిర్ణయం అమలైపోయింది. దానివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు పాలనా సౌలభ్యం కోసం చిన్న జిల్లాలు, చిన్న రాష్ట్రాలు కావాలనుకున్నట్టే చిన్న జిల్లాలు కావాలని అనుకుంటాం. కానీ ఇప్పుడు మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తీసుకుందాం, 7 జిల్లాలు అయినాయండి.
అవును,
మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాదు, రంగారెడ్డి.
రంగారెడ్డి.
ఏం చేయాలో చెప్పండి. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే, ఇప్పుడు సపోజ్ కల్వకుర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. కల్వకుర్తి అసెంబ్లీ నియోజకవర్గము సగమేమో నాగర్ కర్నూలులో ఉంది, నాగర్ కర్నూలు జిల్లాలో, సగము నియోజకవర్గం రంగారెడ్డి జిల్లాలో ఉంది.
అదే పెద్ద కన్ఫ్యూజన్.
ఇప్పుడు మేము భారతీయ జనతా పార్టీ తరఫున సపోజు నాగర్ కర్నూలు జిల్లాలో ఒక నాగర్ కర్నూలు జిల్లా వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి మేము ఒక పార్టీ పోస్ట్ ఇచ్చినాము నాగర్ కర్నూలు జిల్లాలో.
అవును,
ఈయన నాగర్ కర్నూలు జిల్లా ఆయన పోయి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లా నేను నాగర్ కర్నూలు జిల్లా వైస్ ప్రెసిడెంట్ అని కార్డు పంపిస్తే అది ఆ జిల్లా కలెక్టర్ అపాయింట్మెంట్ కూడా, ఎంఆర్ఓ కూడా అపాయింట్మెంట్ ఇయ్యాడు. ఏం చేయాలి? ఇప్పుడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డివైడ్ అయిపోయింది, సగం ఇక్కడ అయింది, సగం ఇక్కడ అయింది. పోక తప్పదు, పోతే మర్యాద లేదు, గుర్తింపు లేదు. ఇంత పాలన ఇప్పుడు షాద్నగర్ కాన్స్టిట్యున్సీ ఉంది, అదే విధంగా ఉంది. అంతెందుకు రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కూడా సగం వికారాబాద్లో ఉంటుంది, సగం నారాయణపేట జిల్లాలో ఉంటుంది.
ప్రతి సెగ్మెంట్ ముక్కలు చిక్కలు అయిపోయిందన్న.
ఇప్పుడు విచిత్రమైన విషయం ఏంటంటే వనపర్తి జిల్లా ఒక్కటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉంటుంది.
అవును,
ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక కలెక్టరు, ఒక ఎస్పీ, ఒక కలెక్టర్ బంగ్లా, ఒక ఎస్పీ బంగ్లా, జిల్లా.
జిల్లా.
ఎంత ఆశ్చర్యకరం అండి. మీరు మేము జిల్లాలు చేయాలి, జిల్లాలు విభజించాలని చెప్పి ముందు నుంచి అనుకున్నారు, చేయండి. ఇప్పుడు పక్క రాష్ట్రం చేసింది, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక జిల్లా, అదొక పద్ధతి. 10 జిల్లాలు ఉన్నాయి, 20 జిల్లాలు చేయండి, 23 జిల్లాలు చేయండి, 33 జిల్లాలు ఏంటి అండి. సరే, మీరు చేసిన తర్వాత కూడా ఎన్ని జిల్లాలు కొత్త జిల్లాలు పుట్టుకొచ్చినాయి? మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరు డిమాండ్ పెడితే ఆయనకు నచ్చితే ఆ డిమాండ్ని అంగీకరించిండు. లేదు ఒకరెవరైనా ప్రతిపక్ష పార్టీ నాయకులు, ఇప్పుడు డికే అరుణ గారు గద్వాల జిల్లా కావాలని చెప్పి దీక్షలు చేసింది. ఆమె జిల్లాకు ఒత్తిడికి తలొగ్గి జిల్లా ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితుల్లో ఇంకొక జిల్లాని క్రియేట్ చేసారు. అంటే ఒక్కటే జిల్లా ఈమె ఒత్తిడికి నేను లొంగలేదు అని చెప్పడం కోసం నారాయణపేట జిల్లాను కూడా కొత్తగా క్రియేట్ చేసిండు.
అవును
అంత అశాస్త్రీయంగా జిల్లాల విభజన జరిగింది కాబట్టి ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా దీని కాల పరీక్షకు నిలవదు అని చెప్పి మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఆ దిశగా ముందుకు పోతే మేము స్వాగతిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. మీరు జిల్లాల్లో కలెక్టరేట్లు అయినాయి, మెడికల్ కాలేజీలు అయినాయి అంటే అవేం ప్రజా ఉపయోగకరమైనవే, దానివల్ల నష్టమేం లేదు, ఉండనియండి.
సరే కౌశిక్,
కానీ జిల్లాల సరిహద్దులు మాత్రం మార్చాల్సిందే, ఖచ్చితంగా జిల్లా స్వరూపాన్ని మార్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ డిమాండ్ ఎప్పటి వస్తుంది, కానీ జిల్లాలు ముట్టుకుంటే ఒక తినతిట్టే కదిపే సాహసం చేయగలదా కాంగ్రెస్ ప్రభుత్వం?